మీ సార్ ఇక్కడ ఇంత మంచిగా ఉన్నారు, మీరు లక్కీ లక్కీ, చాలా అదృష్టవంతులు. ప్రైవేట్లలో సార్ ఇంత ఇంత ఫీజులు తీసుకున్నా వాళ్ళు చెప్పేది ఏమీ ఉండదు, పిల్లలపైన ప్రెషర్ తప్ప. మీరు అందరూ బాగా చదువుకోవాలని అనుకుంటారు, అవునా కదా నాన్న? అవునా? బాగా చదువుకోవాలి అని అంటే మనకు ఉండాల్సింది ఫస్ట్ ఆరోగ్యం, అవునా కాదా? ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి? పొద్దున్న నుంచి రాత్రి వరకు మనం ఏం చేయాలి, ఓకేనా? ఏం మిస్టేక్స్ చేయడం వల్ల మనకు అనారోగ్యం వస్తుంది, ఓకేనా? రోగాలు ఎప్పుడు వాటంతట అవి రానే రావు, మనమే కొని తెచ్చుకుంటాం తెలుసా? అవి ఎట్లనో నేను ఇప్పుడు మీకు చెప్తా, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్తా, ఓకేనా? మీరు పొద్దున్న లేగానే ఏం చేస్తారు? బ్రష్ కంటే ముందు కూడా వాష్రూమ్కి వెళ్తారు, అవునా కదా? వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చి చాలామందికి టూ ఫింగర్ వెళ్ళేసి వచ్చిన తర్వాత హ్యాండ్ని సోప్తో క్లీన్ చేసుకోరు, ఓకేనా? ఆ హ్యాండ్ని సోప్తో క్లీన్ చేసుకోకపోవడం వల్ల దీనికి ఉండే మలినాలు, దీంతో బ్రష్, దీంతో రైట్ హ్యాండ్ పట్టుకోవడం, రైట్ హ్యాండ్తో బ్రష్ చేసుకోవడం, ఫుడ్ పెట్టుకొని తినడం, మనకు తెలియకుండానే మనం మోషన్కి వెళ్ళిన తర్వాత మోషన్లో నులి పురుగుల ఎగ్స్ కూడా ఉంటాయి, అర్థమవుతుందా? నులి పురుగులు అంటే ఎట్లుంటాయి? మామూలుగా మనం బియ్యంలో తెల్ల పురుగులు చూస్తారా? తెల్ల పురుగులు చూసారా లేదా? అంత సైజు నుంచి వెళ్ళి అలా అలా ఉంటూ చాలా వర్షం కొట్టినప్పుడు వానపాములు అవుతాయి కదా, అంతంత పెద్ద సైజు కూడా, అంత పెద్ద సైజు నులి పురుగులు కూడా మన మధ్యలో ఉంటాయి, ఓకేనా? సో కాబట్టి మనం మోషన్కి వెళ్ళి టూ ఫింగర్ వెళ్ళేసి వచ్చిన తర్వాత హ్యాండ్ని సోప్తో క్లీన్ చేసుకోకపోయినా, ఓకేనా? ఏదైనా ఫుడ్ తినే ముందు హ్యాండ్ని సోప్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి, అట్లా క్లీన్ చేసుకోకపోయినా, ఓకేనా? మనం ఎవ్రీ సండే నెయిల్స్ తీసుకోవాలి నాన్న. నెయిల్స్ ఎవ్రీ సండే తీసుకోకపోవడం వల్ల మనం ఏ పని చేసినా ఆ నేలలో మొత్తము మురికి ఉండిపోయి మనం తినేటప్పుడు అది మన బొజ్జలోకి వెళ్ళిపోతుంది, ఓకేనా? అట్లా అన్ని క్రిములు. మీరు ఇంకొకటి చూడండి, బజార్లో ఆ రోడ్ల పైన బోండా బజ్జీ అలాంటివన్నీ పెడతారా? వచ్చి వచ్చిపోయే వెహికల్స్ దుమ్ము డస్ట్ అంతా ఆ బోండా బజ్జీల పైన పడుతుంది, వాటిలో ఎన్నో క్రిములు ఉంటాయి, నులి పురుగుల ఎగ్స్ కూడా ఉండొచ్చు, ఓకేనా? అవన్నీ మనం కొనుక్కొని తినడం వల్ల ఇవన్నీ ఏమైతాయి, తిన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ ఎగ్స్ కాస్త వామ్స్ లాగా తయారవుతాయి, ఓకేనా? ఆ వామ్స్ అయిన తర్వాత ఏమవుతుంది, మనం తినే ఆహారం అంతా మన బాడీకి రాకుండా అవి తిని అవి లావైపోతాయి, మనం సన్నమైపోతాం, ఓకేనా? మనం ఎంత ఫుడ్ తిన్నా మనం వీక్ అయిపోవడం, ఊరికూరికే వీక్ అయిపోతే ఏమవుతుంది, జ్వరము, దగ్గు, జలుబు ఇవన్నీ వస్తాయి, ఓకేనా? నులి పురుగులు ఉంటే మెయిన్గా ఉండేటి మూడు లక్షణాలు ఉంటాయి, ఓకేనా? నులి పురుగులు ఉంటే ఏమవుతుందంటే మన బొజ్జలో బొడ్డు చుట్టూ కడుపులో నొప్పి లేస్తుంది, ఫస్ట్ పాయింట్, ఓకేనా?
రెండో పాయింట్ ఏంటి అంటే మన పోషకాహార పోషకాహారాలన్నీ అవే తీసుకుంటున్నాయి కాబట్టి పోషకాహార లోపంతో మన ఫేస్ పైన తెల్ల తెల్ల మచ్చలు వస్తాయి అక్కడక్కడ, ఓకేనా? ఇంకొకటి ఏంటి అంటే మోషన్కి వెళ్ళే దారి దగ్గర దురదగా ఉంటుంది, ఓకేనా? చాలామందికి, అందరికీ మూడు లక్షణాలు ఉండొచ్చు, లేదా మూడు లక్షణాల్లో ఏదో ఒక లక్షణమైనా ఉండొచ్చు. బొజ్జలో నులి పురుగులు ఉన్నాయని అర్థం చేసుకొని మీకు గవర్నమెంట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి వస్తున్నదా, ఆశ కానీ ఏఎన్ఎం కానీ వచ్చి మీకు నులి పురుగుల టాబ్లెట్లు వేసిపోతున్నారు, గుర్తుందా? వేసుకున్నారా అందరూ? మీరు వేసుకున్న రోజు ఏమవుతుంది, ఆ ఆ నైట్ అంతా నులి పురుగులన్నీ చనిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్లో వెళ్ళిపోతాయి. దాని తర్వాత నుంచి మీరు తినే ఆహారం అంతా మన బాడీకి వచ్చేసి ఒక నెల రోజుల లోపల ఈ ఫేస్ పైన ఉండే తెల్ల మచ్చలన్నీ వెళ్ళిపోయి మోషన్కి వెళ్ళే ప్లేస్ దగ్గర దురదంతా తగ్గిపోయి బొజ్జలో కడుపు నొప్పి తగ్గిపోతుంది. అర్థమవుతుందా? సో కాబట్టి మోషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత టూ హ్యాండ్ని సోప్తో క్లీన్ చేసుకోవాలి, ఎవ్రీ సండే నెయిల్స్ తీసుకోవాలి, ఓకేనా? ఇంకొకటి ఏదైనా ఫుడ్ తినే ముందు హ్యాండ్ని సోప్తో క్లీన్ చేసుకోవాలి, బయట పిచ్చి ఫుడ్ తినకూడదు, ఓకేనా? ఇంకొకటి ఇది అయిపోయింది. మీరందరు స్కూల్కి మనం ఆరో మనం చదువుకోవాలంటే ఆరోగ్యం ఎంత ఇంపార్టెంటో, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన నోరు నోట్లో పళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్, అవునా కాదా? మన నోరు నోట్లో పళ్ళు ఏమైనా పుచ్చిపళ్ళు అయి నొప్పి పెట్టింది అనుకో, ఏమైనా తినగలుగుతామా మనము? ఏం తినలేం. మన పళ్ళు ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలి, ఓకేనా? పిల్లలు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ చాక్లెట్లు, బిస్కెట్లు, పిపరమెట్లు ఇవన్నీ తింటే అవి పళ్ళకి అట్లనే అతుకుపోయి మనకు పళ్ళ గ్యాప్స్ ఉంటాయి, ఓకేనా? వాటి నుంచి కెమికల్స్ అన్నీ రిలీజ్ అయిపోయి ఆ పళ్ళన్నీ పుచ్చిపోతాయి, ఓకేనా? పళ్ళు పుచ్చిపోవడమే కాదు, చిగుళ్ళ వాపులు, చిగుళ్ళ నుంచి రక్తము, ఆ నాలుకకు అన్నీ పుల్లవడం, ఓకేనా? ఇవన్నీ జరుగుతాయి, ఓకేనా? ఇంకొకటి, మనం పొద్దున పూట కంపల్సరీ బ్రష్ చేసుకొని వస్తాము, దాంతోపాటు నైట్ పడుకునే ముందు ఖచ్చితంగా బ్రష్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే మనం minimum six to seven hours పడుకుంటాం మంచిగా. మన మన నోట్లో బ్యాక్టీరియా ఉంటుంది, ఎవరికైనా బ్యాక్టీరియా ఉంటుంది. అది అంతసేపు కదలకుండా ఒకటే చోట ఉండి మన పళ్ళ సందులో ఉండే ఆహారాన్ని అంతా కుళ్ళబెట్టి అక్కడ కెమికల్స్ రిలీజ్ అయ్యి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి పిల్లలు నైట్ పూట ఖచ్చితంగా బ్రష్ చేసుకోవడం అలవాటు చేయండి, ఓకేనా? ఇంకొకటి బ్రష్ బ్రష్ they మామూలుగా బ్రష్ పేస్టే వాడుకోవచ్చా, ఇంకేదైనా వాడుకోవచ్చా? ఎంతసేపు తోమాలి పళ్ళు, ఓకేనా? టూ మినిట్స్ కంటే ఎక్కువసేపు తోమొద్దు. చాలామంది పావు గంట, ఇరవై నిమిషాలు, అర్ధ గంట పళ్ళన్నీ అరిగిపోయేదాకా తోముతారు. మన పళ్ళ పైన ఎనామిల్ అని ఒక లేయర్ ఉంటుంది, ఓకేనా? కాబట్టి అది అరిగిపోయేదాకా తోమితే పళ్ళు జువ్వు జువ్వుమని లాగుతాయి, ఓకేనా? టూ మినిట్స్ కంటే ఎక్కువసేపు తోమొద్దు. బ్రష్ పేస్ట్ల కంటే పేస్ట్ కంటే కూడా వేపపుల్ల చాలా చాలా మంచిది. మీరు ఊర్లో ఉంటారు కాబట్టి హ్యాపీగా వేపపుల్ల వాడుకోండి.
పిల్లలు పేస్టుల కంటే బొగ్గు పొడి, ఓకేనా, పిడక బూడిద చాలా చాలా మంచిది. పేస్ట్ లోపల చాలా కెమికల్స్ ఉంటాయి. అందులో ఒక చిన్న ఎగ్జాంపుల్, నురగ వస్తుంది కదా పేస్ట్ లోపల మనం తోముతుంటే, ఆ నురగ డైరెక్ట్ మన థైరాయిడ్ థైరాయిడ్కి ఎఫెక్ట్ చూపెట్టి థైరాయిడ్ రావడానికి కారణమవుతుంది. అదొక రీజన్. అట్లాంటి చాలా చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఆ కెమి మన పేస్ట్లలో చాలా చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి వాటి అన్నిటికంటే వేపపుల్ల మంచిది. వేపపుల్ల దొరకట్లేదు అంటే పిడక బూడిద, బొగ్గు పొడి చాలా చాలా మంచివి, ఓకేనా. అవి మనం మింగినా మనకి ఎలాంటి హామ్ జరగదు, ఓకేనా. సో కాబట్టి టూ టైమ్స్ బ్రష్ చేయాలి, ఓకేనా. టూ మినిట్స్ కంటే ఎక్కువసేపు తోమొద్దు, ఓకేనా. ఇంకొకటి వేప పుల్ల లేదు అని అంటే పిడక బూడిద లేదా బొగ్గు పొడి, ఓకే. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత స్నానం చేసి వస్తున్నారా స్కూల్కి? స్నానం చేసి రావడమే కాదు, స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత స్నానం చేసి మనకు ఎన్ని ఎక్కువ బట్టలు ఉండే అవసరం లేదు, రెండు జతలే ఉన్నా అని కూడా ఉతికిన బట్టలనే వేసుకోవాలి. అర్థమవుతుందా? చూసుకోండి, ఎవరికన్నా దురద గజ్జి కురుపులు ఉన్నాయి అని అంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు సరిగా స్నానం చేయడం లేదు అని అర్థం. అర్థమవుతుందా? ఓకేనా? కాబట్టి ఇటు వినండి. స్నానం అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత భోజనం. భోజనం చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. మనము త్రీ టైమ్స్ భోజనం చేస్తున్నాం కదా, మీరు పొద్దున పూట భోజనం చేసి వస్తున్నారా? రా చాలా మంది చేయకుండా వచ్చేవాళ్ళు లేరు ఇందులో. మీరు పొద్దున పూట భోజనం కంటే ఇంత గ్లాస్ నిండా టీ పోసుకుంటారు, అందులో బిస్కెట్లా తోసులా ఏంటివి అందులో నానుకొని తినేసి వస్తారు, అవునా?
నేను పాలు
పాల, వెరీ గుడ్.
సార్, నేను నేను పాలు ఉడకబెట్టిన గుడ్డు తిన్నా.
ఎవరైతే టీ తాగుతారో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే టీ తాగుతారో ఆ తోసులు తింటారో ఉన్న జ్ఞాపక శక్తి ఉన్న ఆరోగ్యం అంతా పోతుంది, ఓకేనా. ఇటు వినండి పిల్లలు, ఇటు వినండి. మనం మూడు పూటల భోజనంలో పొద్దున పూట భోజనం చాలా చాలా మంచి, చాలా మంచిగా చేయాలి, అసలు వదిలేయొద్దు, ఓకేనా. ఆ తినే భోజనంలో ఈ ఏవి ఏంటివి ఈ టీలు తోసులు అలాంటివి అస్సలు అస్సలు తినొద్దు. మంచిగా ఫుడ్ తినాలి. అమ్మ ఇంట్లో అన్నం వండితే అన్నం, అందులో కర్రీ, ఉడకబెట్టిన గుడ్డు అలాంటివి ఖచ్చితంగా తినడం అలవాటు చేయండి, ఓకేనా. మీరు పొద్దున పూట తినకుండా వస్తే ఏమవుతుంది అని అంటే పొట్ట లోపల జీర్ణరసాలు రిలీజ్ అవుతాయి. జీర్ణరసాలు అన్నిటికీ యాసిడ్ అంటారు కదా, యాసిడ్ ఎక్కడ పోస్తే అక్కడ కాలిపోతుంది. అట్లాంటి యాసిడ్స్ మన పొట్టలో ఉంటాయి. నువ్వు టైంకి తింటేనేమో అన్నం జీర్ణం చేస్తుంది, నువ్వు టైంకి తినకపోతేనేమో పొట్టలో ఉండే పేగులపైన ఎఫెక్ట్ చూపెట్టి పుండ్లలాగా తయారవుతాయి మొత్తం, ఓకేనా. పుండ్లు తయారైపోయి ఏం తిన్నా తాగినా కడుపులో మంట, ఓకేనా, కడుపంతా ఉబ్బిపోతుంది. అర్థమవుతుందా? అల్సర్ వచ్చింది అంటారు, విన్నారా? అట్లాంటి అల్సర్ వస్తుంది, ఓకేనా. నువ్వు తినలే కాబట్టి అన్నం బ్రెయిన్కి సర్క్యులేషన్ తక్కువ అవుతుంది, రక్తం సప్లై న్యూట్రిషన్స్ తక్కువ అయిపోయి హెడేక్ వస్తుంది, బొజ్జలో బొజ్జ నొప్పి వస్తుంది. కొన్ని రోజుల తర్వాత అల్సర్ వచ్చి అల్సర్ కొన్ని రోజుల తర్వాత క్యాన్సర్ అవుతుంది.
అర్థమవుతుందా? కాబట్టి పిల్లలు పొద్దున పూట భోజనం ఖచ్చితంగా చేసి రావాలి, మధ్యాహ్నం పూట భోజనం చేయాలి, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కి చేయాలి, మళ్ళీ నైట్ కూడా చేయాలి. ఓకేనా? ఇంకొకటి, తినే దాంట్లో అన్ని కూరగాయలు, మీరు తినే దాంట్లో సొరకాయ, బీరకాయ అలాంటివి, కొత్తిమీర, పుదీనా అలాంటివన్నీ ఏరి పక్కకు పెట్టి అన్నం ఒకటే తింటారు, అప్పుడు గడ్డే అవుతుంది. అర్థమవుతుందా? పీచు పదార్థము, విటమిన్ ఏ అలాంటివన్నీ వెళ్ళిపోతాయి అందులోనే. ఓకేనా? ఇంకొకటి, మీకు ఉడకబెట్టిన గుడ్డు పెడుతున్నారా ఇక్కడ?
ఆ, పెడుతున్నారు.
మీరు తింటున్నారా, ఇంటికి తీసుకుపోతున్నారా?
తింటున్నాం.
అందులో ఎల్లో తింటున్నారా, పడేస్తున్నారా?
తింటున్నాం.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే జ్ఞాపకశక్తి తెలివితేటలు బాగుండాలి అంటే గుడ్డు ఖచ్చితంగా తినాలి. ఓకేనా? మన బ్రెయిన్ పోషణకి, జ్ఞాపకశక్తి ఉండడానికి గుడ్డు చాలా చాలా మంచిది. అందులో ఎల్లో చాలా చాలా మంచిది. అర్థమవుతుందా పిల్లలు? అరే మీరు మీరు తినే తిన్నంత ఎట్లుంటుంది తెలుసా? అమ్మ ఒక పది రూపాయలు ఇచ్చింది అంటే పోయి కుర్కురేలు, చాక్లెట్లు ఉన్నారా లేదా?
ఆ.
మొన్న మీ వలిగొండలో, మీ వలిగొండ ఇక్కడే కదా, వలిగొండలో ఒక టెన్త్ క్లాస్ అబ్బాయికి పక్షవాతం వచ్చింది.
ఆ.
ఓకేనా? ఒక పదహారేళ్ళ అమ్మాయికి గుండెపోటుతో చనిపోయింది. వాళ్ళకు ఒకతే కూతురు. బాగా గారాబం, ఏదంటే అది ఐస్ క్రీమ్లు అంటే ఐస్ క్రీమ్, చాక్లెట్లు అంటే చాక్లెట్, దాబా హోటల్ అంటే దాబా హోటల్, బయట తిని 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 ఆ కెమికల్స్ అన్ని బాడీలో ఎక్కువై గుండెపోటుతో అమ్మాయి చనిపోయింది. అబ్బాయికి పక్షవాతం వచ్చింది. అర్థమవుతుందా? మీరు ఇప్పటి నుంచి బయట చాక్లెట్లు, బిస్కెట్లు, పిప్పరమెట్లు, తోసులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎంత కెమికల్స్ అంటే చెప్పలేం, ఇన్నిన్ని కెమికల్స్ ఉంటున్నాయి అందులో. మన బాడీలోకి పోయి క్యాన్సర్ రావచ్చు, గుండెపోట్లు రావచ్చు, ఓకేనా, బీపీ థైరాయిడ్లు రావచ్చు, అర్థమవుతుందా, షుగర్లు రావచ్చు. మేము గుండాలలో ఒక పాపకి ఫోర్త్ క్లాస్ అమ్మాయి, ఆ అమ్మాయికి షుగర్ అటాక్ అయింది. అర్థమైందా? మీరు ఇంత తినే చాక్లెట్లో ఇంత షుగర్ ఉంటుంది తెలుసా? మన ప్యాంక్రియాస్, మన లోపల ఒక ఒక ఒకటి ఉంటుంది ప్యాంక్రియాస్ అని. ఇక ఇన్సులిన్ అంతకంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేయదు, అంత షుగర్ని కంట్రోల్ చేయదు. మనం ఇంత చాక్లెట్లో అంత షుగర్ ఉంటుంది, చాలా డేంజర్. కాబట్టి పిల్లలు బయట ఏది తినొద్దు. మరి మేడం ఏం తినాలి మేము? ఇంట్లో కిచెన్లో అమ్మ తయారు చేసిన భోజనమే మీరు తినాలి, బయట భోజనం అస్సలు తినొద్దు. అర్థమవుతుందా? అందులో రోజు ఒక గుడ్డు ఉండాలి, రోజు ఒక ఆకుకూర, రోజు ఒక పప్పు. అర్థమవుతుందా? రోజు మనకు కూడా కారపూస అవన్నీ తినాలనిపిస్తుంది కదా. అమ్మను వాము, జీలకర్ర, నువ్వులేసి ఆ కారపూస ఏమనండి, గారప్పలు చేయమనండి, సర్వపిండి చేయమనండి, ఓకేనా? మీకు ఇష్టం వచ్చింది అట్లా చేసుకొని అమ్మ చేసిందే తినాలి, ఓకేనా? ఇంకొకటి పిల్లలు, బొబ్బర్లు, శనగలు, ఉలువలు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, బఠానీలు, ఇవన్నీ గుడాలు కానీ పుట్నాలు కానీ అట్లా చేసుకొని మీ బ్యాగులలో, ఎవరి బ్యాగులలో బిస్కెట్లు, చాక్లెట్లు, పిప్పరమెట్లు నాకు కనబడొద్దు. ఎవరైతే డాక్టర్, ఇంజనీరు, టీచర్స్, సైంటిస్టులు ఎవరికన్నా పైన ఆకాశంలో ప్రయోగాలు చేయాలని ఉందా లేదా? రాకెట్లలో పోవాలని ఉందా లేదా?
అట్లా చెయ్యాలి అన్న, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ అవ్వాలి అన్న నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ఆరోగ్యంగా ఉండి మంచి జ్ఞాపకశక్తి ఉండి మంచిగా చదువుకుంటారు. అర్థమవుతుందా? మీరు తినే భోజనంలో ఏముండాలి? రోజు ఒక గుడ్డు, రోజు ఒక ఆకుకూర, రోజు ఒక పప్పు, ఓకేనా? అమ్మ పది రూపాయలు ఇస్తే ఏదో ఒక ఫ్రూట్, బనానా కావచ్చు, సంత్రా కావచ్చు, దానిమ్మ పండు కావచ్చు, ఏదో ఒక పండు మనం ఉండాలి. మీరు అమ్మ దగ్గర ఎన్ని మీకు ఐదు రూపాయలన్నీ ఇస్తుంది కదరా, ఇస్తుందా లేదా? అదేం చేస్తారు? పోయి కుర్కురేలో, అవునా, చిప్స్ ప్యాకెట్ కొనుక్కొని వస్తారు. అట్లా కాదు, ఒక క్యారెట్ కొనుక్కోండి, ఓకేనా? లేదంటే ఒక సంత్రా కొనుక్కోండి, ఒక బనానా కొనుక్కోండి, ఎంత అమృతం అది. అట్లా ఒక నెల రెండు నెలలు తిని చూడండి ఎంత ఆరోగ్యంగా తయారై తెలుసా. ఒక ఆ దానిమ్మ పండు చాలా చాలా మంచిది, పొప్పడి పండు చాలా చాలా మంచిది, జామకాయ చాలా చాలా మంచిది. అర్థమవుతుందా? మన ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి అవి, ఎంత ఆరోగ్యానికి మంచిది తెలుసా. జామకాయనైతే ఎక్సలెంట్, అరటి పండు ఎక్సలెంట్, చాలా చాలా మంచిది. అవి తిన్నారు అని అంటే మీ బ్రెయిన్ ఇట్లా మంచి ఇట్లా పెరుగుతుంది. మనము కాజు, బాదం పప్పులు ఇలాంటివి తినే అవసరం లేదు. రోజు ఒక పిడికడు ఏంటివి పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు చాలా చాలా మంచివి, ఓకేనా? పెసర్లు చాలా చాలా మంచిది, శనగలు చాలా చాలా మంచిది, ఓకేనా? అట్లా తినడం అలవాటు చేయండి. మీ బ్యాగులలో ఇప్పటి నుంచి వెళ్ళి గుడాలు కానీ పుట్నాలు కానీ ఉండాలి, కానీ చాక్లెట్లు బిస్కెట్లు అస్సలు అస్సలు ఉండొద్దు. అర్థమవుతుందా? కూల్ డ్రింక్స్ కావచ్చు, ఏ ఏది కూడా బయట కొనుక్కోద్దు నాన్న, ఓకేనా? తాగితే కొబ్బరి బొండ తాగండి, పాలు పెరుగు చాలా చాలా మంచిది. మన బ్రెయిన్కి పోషణ జరిగి జ్ఞాపకశక్తి ఉండడానికి మన ఇండియా మన ఇండియా జనాలే ఎక్కువ తెలియగల వాళ్ళు తెలుసా ప్రపంచంలో. ఎందుకో తెలుసా? ఆవు నెయ్యి, ఆవు పాలు పెరుగు తినడం వల్ల మాకు మనకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది, ఓకేనా? పాలు పెరుగు తాగండి. అది ఇంకొకటి చక్కెర రిలేటెడ్, స్వీట్ల రిలేటెడ్ అవన్నీ తగ్గించేసేయండి. అర్థమవుతుందా? ఇప్పటి నుంచి తింటారు కదా ఇవే, ఓకే. దీని తర్వాత ఇంకొకటి ఏంటంటే మొబైల్స్ నాన్న. మొబైల్స్ జోలికి అస్సలు అస్సలు అస్సలే వెళ్ళకూడదు. మొబైల్ ఎక్కువ చూడడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మొబైల్ చూడడం వల్ల మీకు ఈ ఏజ్లో చూడడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఫస్ట్ ఫస్ట్ సైట్ ప్రాబ్లం వస్తుంది, ఓకేనా? దాని తర్వాత జ్ఞాపక శక్తి, జ్ఞాపక శక్తి లేకపోతే మనిషి జీరో, ఓకేనా? తెలివితేటలు కూడా ఉండవు, ఓకేనా? ఇంకొకటి ఏంది అని అంటే రీసెంట్ రీసెర్చెస్ ప్రకారం అయితే బ్రెయిన్కి క్యాన్సర్ కూడా వస్తుంది. ఇందులో ఎవరన్నా కావాలనుకుంటున్నారా అట్లా? మనకు తెలివితేటలు లేకుండా జ్ఞాపశక్తి లేకుండా మనం పిచ్చోళ్ళు అంటారు జనాలు, అర్థమవుతుందా? ఓకేనా? సో మరి మొబైల్ వాడి మీరు అట్లా పిచ్చోళ్ళుగా కావాలనుకుంటున్నారా?
నో కదా. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత మొబైల్ చూడొద్దు, ఓకేనా? మంచిగా చదువుకొని మంచిగా ఆడుకోండి గేమ్స్, మంచి ఫ్రెండ్స్ ఉంటారు బయట, చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీ స్ట్రాంగ్ అవుతుంది ఆడుకుంటే, గేమ్స్ ఆడుకుంటే. అర్థమవుతుందా? ఇంకొకటి పిల్లలు, టీవీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ చూడొద్దు, ఓకేనా? అర్థమవుతుందా? ఇది అయిపోయిన తర్వాత బాగా చదువుకోవాలనుకుంటున్నారు కదా, ఇంకొక టిప్స్ చెప్తా చదువుకోవడానికి. మీరు టీచర్ ఇక్కడ బోర్డు మీద చెప్పేది మంచిగా విని ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా చదువుకొని తొమ్మిది గంటల వరకు నిద్రపోయి, ఓకేనా? నైట్ మంచి హార్మోన్ ఒకటి రిలీజ్ అవుతుంది, దానివల్ల క్యాన్సర్ రాకుండా జ్ఞాపక శక్తి ఎక్కువ అయ్యేటట్టు చేస్తుంది. మబ్బులు లేచి early morning four o'clock five o'clock లేదా సిక్స్కి లేచినా అని కూడా ఒక గంట సేపు చదివితే కంప్యూటర్ కూడా గుర్తుపెట్టుకోదు, అంత బాగా మన బ్రెయిన్ గుర్తుపెట్టుకుంటుంది, ఓకేనా? మీరు క్లాస్ ఫస్ట్ రావాలి అంటే పొద్దున లేగానే పొద్దున లేచి చదవడం అలవాటు చేయండి, అర్థమవుతుందా? అట్లా చదివేసి వచ్చి ఒక గంట ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రన్నింగ్ చేసేసి వచ్చి మంచిగా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో అమ్మ కిచెన్లో హెల్ప్ చేసి, అబ్బాయిలు అయితే వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేసి భోజనం చేసి స్కూల్కి రావాలి. అప్పుడు మీ బాడీ రెడీగా ఉంటుంది, మీరు ఏది చెప్పినా నేను రిసీవ్ చేసుకోవడానికి అని, ఓకేనా? మీరు ఇట్లా ఫాలో అయ్యి నాకు చెప్పండి మేడం నాకు రాలేదు అని. నేను చెప్పినట్టు భోజనం చేసి, నేను చెప్పినట్టు చదువుకొని, నేను చెప్పినట్టు పడుకొని ఉంటే కనుక మీరు ఏ ఫేస్కి పౌడర్లు వేసే అవసరం లేదు, చాలా అందంగా కనబడతారు తెలుసా. పొడవు జుట్టు, మంచి స్కిన్, గుళ్ళో దేవతలాగా ఎంత అందంగా ఉంది అని అంటారా కదా, అట్లా అందంగా కనబడతారు. అర్థమవుతుందా? సో కాబట్టి నేను చెప్పిన అన్ని ఫాలో అవుతారా? ఓకే, ఓకేనా? ఫాలో అవుతారు కదా పిల్లలు. మీరు బయట ఫుడ్ తిన్నారా చచ్చిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడున్న రోజులలో అయితే ఏది లేదు, ఓకేనా?
మేడం మేడం ఏం చెప్పింది?
అమ్మ నాకు thanks వద్దు నాన్న, మీరు ఫాలో అయ్యి ఒక ముగ్గురు నలుగురు బాగుపడ్డా I'm so so happy, ఓకేనా?
ఆ,
సార్ మీరు ఇక్కడ స్కూల్లో మీరు చేయాల్సిన ఒకటే ఒక పని సార్, మీరు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా, వీళ్ళకు చిప్సులు కావచ్చు, అంటే స్కూలే ప్రైమరీ కదా, వీళ్ళు ఇక్కడ బ్యాన్ చేస్తే ఇక వా వాళ్ళు బయటికి వెళ్ళినా వాళ్ళు ఎవరన్నా బ్యాడ్ హ్యాబిట్స్ క్రియేట్ చేయాలనుకుని వాళ్ళు అలవాటు పడారు అక్కడ, ఓకేనా?
ఆ, ఆ. అరే అరే. ఓకే.
ఇక్కడ చిప్స్ కావచ్చు, కుర్కురే కావచ్చు, బిస్కెట్, చాక్లెట్, పిప్పర్మెంట్లు ఏది ఉండొద్దు. వీళ్ళది మెయిన్ థింగ్ ఏంటంటే సార్, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇప్పుడు మా బాబుని తోలుతున్నా కదా, మా ఇంట్లో అసలు ఇవన్నీ ఏమి ఉండవు. పిల్లలు రావాలని అట్రాక్ట్ చేయాలని ఏమున్నా చాక్లెట్లు, బిస్కెట్లు, పిప్పర్మెంట్లు పెడుతున్నారు. స్కూల్లో అలవాటు అయిన వాడు బయటకు వచ్చి మానమంటే మానుతాడా?
అదే అదే.
No way, not at all.
ఆ, మేడం చెప్పింది ఏంటంటే కుర్కురేలు చాక్లెట్లు మన స్కూల్స్లో అసలు మీరు కొనుక్కోవద్దని చెప్పింది కదా. ఒకవేళ ఎప్పుడో ఒకసారి ఎవరో చుట్టాలో మామయ్యో ఎవరో వస్తే ఎన్నడో ఒక్కటి తింటే ఏం కాదు, ఎప్పుడో అంతే తప్ప మీరు ఎప్పుడు కూడా వాటిని అసలు తిననే తినొద్దు. బళ్ళకైతే అసలే పట్టుకురావద్దు, ఓకేనా?
సార్ వీళ్ళ బ్యాగులో ఏమున్నా పుట్నాలు తెచ్చుకోమని చెప్పండి సార్, ప్రోటీన్ డైట్ కదా, పిల్లలు పెరగడానికి చాలా చాలా యూజ్ అది, ఓకేనా?
ఆ, ఓకేనా? ఆ,
ఓకేనా?
పుట్నాలు కానీ బొబ్బర్లు కానీ లేకపోతే మేడం చెప్పినట్టు ఇంట్లోనే చేయించుకొని చెప్తున్నా కదా.
పల్లీలు పల్లీలు శనగలు, ఓకేనా?
ఆ, ఆ, చిక్కీస్, గ్రౌండ్ నట్ చిక్కీస్ కానీ నువ్వుల చి- పట్టీలు కానీ అలాంటివి కొనుక్కోవాలి.
నువ్వులు నువ్వులు.
కొనుక్కుంటే పైసలు ఉంటాయి. ఆ? ఆ, పల్లి పట్టీలు, నువ్వుల పట్టీలు కొనుక్కోండి.
దా,
Mic.
thank you sir.
Thank you madam.